Welcome to Bhaavath Media news. Yadadri Bhuvanagiri జిల్లా పరిధిలోని నాగిరెడ్డిపల్లి గ్రామం దగ్గర అక్టోబర్ పన్నెండు పదమూడు తేదీలలో ఒక వెయ్యి ఎనిమిది పంచలోహ పన్నెండు అడుగుల శ్రీచక్రాలు ప్రతిష్ఠింపబడినని సిద్ధిగురు రమణానంద మహర్షి వారు మీడియాతో మాట్లాడుతూ అక్టోబర్ పదమూడో తేదీన చక్రమహా ఆలయ ఆవిష్కరణకర్త ఎనుముల రేవంత్ రెడ్డి ముఖ్య అతిథులుగా హాజరై ఆవిష్కరిస్తారని, తొమ్మిది అడుగుల పంచలోహ చక్ర ఆవిష్కరణకర్త కొండ సురేఖ దేవాదాయ శాఖ మంత్రి హాజరై ఆవిష్కరిస్తారని, మహామేరు శ్రీచక్ర ఆలయ ఆవిష్కరణకర్త కోమటిరెడ్డి వెంకటరెడ్డి రోడ్ల భవనాల శాఖ మంత్రి హాజరై ఆవిష్కరిస్తారని, అదేవిధంగా దనసరి అనసూయ సీతక్క శ్రీ గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రి హాజరై పార్వతీ పరమేశ్వర శ్రీచక్రాల ఆలయ ఆవిష్కరణ చేస్తారని, ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథులుగా బీర్ల ఐలయ్య, భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి, అలాగే ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి హాజరవుతారని, యాదాద్రి భువనగిరి జిల్లా భక్తులు ప్రజలు అక్టోబర్ పదమూడో తేదీన హాజరై శ్రీచక్ర పంచలోహ విగ్రహాలు గిఫ్ట్గా అందుకోవాలని కోరుతూ ఈ మహా ఆవిష్కరణ విజయవంతం చేయాలని మాట్లాడారు.
అండ్ ప్రింట్ మీడియా సభ్యులకు అనేక దివ్యాశిస్సులు, శుభాశిస్సులు. దేవి నవరాత్రుల శుభ సందర్భంగా రెండు వేల శివలింగాలు కొలువై ఉన్నటువంటి ఈ రమణేశ్వర మహాక్షేత్రములో అమ్మవారి యొక్క దివ్యమైన సంకల్పం వలన సహస్ర శ్రీచక్రాలు ప్రతిష్ఠించాలి అన్నటువంటి సంకల్పం కలగడంతో మూడున్నర నెలల కాల గతితో ఈ కార్యక్రమం ప్రారంభమైంది. ఒక తపస్సులాగా సాగుతూ ఉన్నది. అక్టోబర్ మూడు నుంచి పదమూడు వరకు ఈ యొక్క ప్రతిష్టా కార్యక్రమాలు ఉంటాయి. శ్రీచక్రము అని అంటే శివలింగం ఏ విధంగా అయితే శివునికి ప్రతీకమో నిలయమో, శ్రీచక్రము జగదంబకు నిలయము, ప్రతీక, చిహ్నము. శ్రీచక్రము వలన కేవలము ఆధ్యాత్మిక పరంగానే కాదు, సైంటిఫిక్గా సైన్స్ ప్రకారం కూడా అనేక సత్ఫలాలు మనుషులకు, సమాజానికి, లోకానికి, ప్రపంచానికే సంప్రాప్తమవుతాయి అని నిరూపించబడింది. ఎందుకండి అని అంటే శ్రీచక్రము అనేది ఒక గుడ్డి నమ్మకము కాదు. శ్రీచక్రము అని అంటే విశ్వశక్తిని స్వీకరించి మానవులకు, లోకానికి ప్రసాదించేటువంటి ఒక బ్రహ్మాస్త్రం. శ్రీచక్రం యొక్క మరొక ప్రత్యేకత ఏంటి అంటే, ఒక మనిషి యొక్క కానీ, ఒక సమాజం యొక్క కానీ, ఒక లోకం యొక్క కానీ నెగటివ్ ఎనర్జీని, నెగటివ్ భావాలను నాశనం చేసి పాజిటివ్ ఎనర్జీని, పాజిటివ్ గుణాలను సంప్రాప్తము చేస్తుంది. శ్రీచక్రము అనగానే లోకంలో చాలా మందికి తెలుసు, వెరీ పవర్ఫుల్, చాలా నియమాలు ఉంటాయి, అది మన వల్ల కాని పని అనుకుంటూ ఉంటారు. శ్రీచక్రాన్ని రెండు రకాలుగా ఆరాధించవచ్చు, దక్షిణాచారం, వామాచారం. దాన్నే తంత్రాచారం అని అంటారు. ఇక్కడ మనము తంత్ర ఆచారం ప్రకారం, కౌలాచారం అంటారు. ఆ ఆచారం ప్రకారం మనము శ్రీచక్రాలను ప్రతిష్టాపనం చేస్తున్నాము. ఓం హ్రీం శ్రీం హ్రం. ఎలక్ట్రానిక్ మీడియా మరియు ప్రింట్ మీడియా సభ్యులు, మన తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులైనటువంటి రేవంత్ రెడ్డి గారిని ఇన్వైట్ చేయడం జరిగింది. తర్వాత ఎండోమెంట్ డిపార్ట్మెంట్ మినిస్టర్ గారు కొండా సురేఖ గారిని ఇన్వైట్ చేయడం జరిగింది. ఆ తర్వాత సీతక్క గారిని ఇన్వైట్ చేయడం జరిగింది. ఆ తర్వాత కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని ఇన్వైట్ చేయడం జరిగింది. ఇక గౌరవ ప్రభుత్వ శ్రీ బీర్ల ఐలయ్య గారిని ఇన్వైట్ చేయడం జరిగింది. భువనగిరి శాసనసభ్యులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారిని ఇన్వైట్ చేయడం జరిగింది. పార్లమెంట్ సభ్యులు భువనగిరి నియోజకవర్గం గౌరవ శ్రీ చామల కిరణ్ కుమార్ రెడ్డి గారిని ఇన్వైట్ చేయడం జరిగింది. ఈ రకంగా ఈ కార్యక్రమానికి పెద్దలు, రాజకీయ నాయకులు, కొంతమంది ప్రముఖులు రాబోతూ ఉన్నారు. ఒక వెయ్యి ఎనిమిది శ్రీచక్రదాతలతో ఏకకాలములో ఈ ఈ కార్యక్రమం జరగబోతుంది. ఇది ప్రపంచంలో అద్భుతమైనటువంటి, అపూర్వమైనటువంటి అసామాన్య కార్యక్రమం. ఇది కేవలము తెలంగాణకే కాదు, యావత్ ప్రపంచానికే శుభంకరము, సుఖంకరము. ఎందుకంటే మీరంతా చూస్తూ ఉన్నారు, రష్యా, ఉక్రెయిన్, యూరోప్ కంట్రీస్లోనూ మిగతా విదేశాల్లో ఎలాంటి యుద్ధ వాతావరణం ఉందో, మళ్ళీ ప్రకృతి వైపరీత్యాలు ఎలా వస్తున్నాయో మీరు చూస్తూ ఉన్నారు.
మరి ఇవన్నీ ఎందుకు జరుగుతాయి అని అంటే చేయవలసిన అనుష్ఠానం చేయకపోతే జరుగుతుంది. ఈ రకంగా ఒక గొప్ప కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టాము. మీరు శ్రీచక్ర ఉపాసన ఆరాధన అనగానే ఎవరో పీఠాధిపతులు మఠాధిపతులు చేసుకుంటూ ఉంటారు, మనకి ఎక్కడ వీలవుతుందిలే అని చాలామంది అనుకుంటూ ఉంటారు. కానీ శ్రీచక్రము ఎలాంటి నియమ నిబంధనలు లేకుండా ఎట్లా ఆరాధించాలో, ఎట్లా సత్ఫలితాలను పొందాలో అవన్నీ కూడా చెబుతూ ఒకవైపు జ్ఞానాన్ని ఇస్తూ మరి ఒకవైపు శ్రీచక్రాన్ని ప్రతి ఒక్కరూ ఆరాధించే విధంగా మేము రూపకల్పన చేశాము. మరి రమణేశ్వరంలోనే కేవలము సహస్ర శ్రీచక్రాలే కాకుండా యావత్ లోకములో ప్రపంచవ్యాప్తంగా అందరికీ సత్ఫలాలు కలగాలి అనేటువంటి సంకల్పంతో కోటి గృహాలలో కోటి శ్రీచక్రాలు ప్రతిష్ఠించేటువంటి కార్యక్రమం రూపొందించాము. అందులో భాగంగా ఈ యొక్క విజయదశమి నాడు చాలా మందికి ఎవరైతే ఈ కార్యక్రమంలో పాల్గొన్నారో వాళ్ళందరూ కూడా గిఫ్ట్గా కానుకగా ఇస్తున్నాము. మీరు కూడా వస్తే ఆ రోజు మీకు కూడా కానుక లభిస్తుంది, శ్రీచక్రము మీకు కూడా లభిస్తుంది. ఆ శ్రీచక్రాన్ని మీరు ఇంట్లో పెట్టుకుంటే ఐశ్వర్యము, శుభాలు, లాభాలు ఇవన్నీ ఒకవైపు కలిగితే మరొక వైపు దుష్టపీడలు, చెడు వైబ్రేషన్స్ ఇవన్నీ కూడా మీకు తొలగిపోతాయి. ఈ రకమైనటువంటి ఉద్దేశంతో చేయడం జరిగింది. శివాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అన్నట్లు శివాజ్ఞతోనే ఈ కార్యక్రమం జరుగుతూ ఉన్నది. ఎందుకు అని అంటే ప్రస్తుతం లభిస్తున్నటువంటి శ్రీచక్రాలు అవన్నీ కూడా మూడు ఇంచులు ఉంటాయి.